విశాఖ జిల్లా పెందుర్తి GVMC 96వార్డు పెందుర్తి ప్రధాన కూడలిలో IPCపెంతుకోస్తు చర్చ్ నందు క్రైస్తవ ప్రజాస్వామ్య ఉద్యమ సమావేశం జరిగింది. సోమవారం ఉదయం అసోసియేషన్ కార్యదర్శి కె విలియమ్స్ లక్ష్మోజీల పర్యవేక్షణలో జరిగిన ఈ ఉత్తరాంధ్ర ప్రాంతీయ కార్యకర్తల, నాయకుల సమావేశమునకు అతిథిగా అసోసియేషన్ అధ్యక్షుడు పిఎంఎల్కి సెదక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ క్రైస్తవులంతా సామాజికంగా, ఆర్థికంగా తమ హక్కులను కాపాడుకుంటూ రాజకీయంగా చైతన్యవంతులు కావాలని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగానుసారం క్రైస్తవులకు అందవలసిన హక్కులు కొన్ని రాజకీయ శక్తులు అడ్డుకుంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే క్రైస్తవ మతాన్ని ఆరాధించే వారికి ప్రత్యేక బిల్లును ప్రవేశపెట్టాలన్న తమ డిమాండ్ను మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ డెమొక్రటిక్ మూమెంట్ అసోసియేషన్ ప్రతినిధులు T Christopher Sudhakar, why Samson, B Varaprasad తదితరులు పాల్గొన్నారు.
క్రిస్టియన్ డెమోక్రటిక్ మూవ్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశాలు క్రైస్తవుల యొక్క మతపరమైన, సామాజికపరమైన, ఆర్థికపరమైన హక్కుల్ని కాపాడుకుంటూ రాజకీయంగా వారిని కూడా చైతన్యవంతులు చేయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. భారత రాజ్యాంగం ప్రకారము అందరికీ సమాన హక్కులు ఇవ్వబడి జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ అనే నాలుగు ముఖ్యమైన స్తంభాల మీద రాజ్యాంగం నిర్మించబడింది. కానీ ఇటీవల కాలంలో భారత రాజ్యాంగాన్ని మరి మార్చివేయాలని కూడా కొంతమంది ప్రయత్నం చేశారు. కానీ మొన్న జరిగిన ఎలక్షన్లో ప్రజలు ఆ ఆలోచనల్ని మరి తగిన బుద్ధి చెప్పినట్లుగా మేము భావిస్తున్నాము. రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగాన్ని నెరవేర్చే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలని, మరి అందరికీ ఆమోదయోగ్యమైన ప్రభుత్వాలు, అందరి హక్కుల్ని, రాజ్యాంగపరమైన హక్కుల్ని కాపాడే విధంగా ప్రభుత్వాలు ఉండాలని మేము కోరుతున్నాము. మరి ముఖ్యంగా రాజ్యాంగపరంగా క్రైస్తవులకి ఉన్న హక్కులు, ముఖ్యంగా షెడ్యూల్ క్యాస్ట్ నుంచి క్రైస్తవ మతంలో మారిన వాళ్ళని బీసీసీలుగా చెప్తున్నారు. కాబట్టి మేము పార్లమెంట్లో దళిత్ క్రిస్టియన్ బిల్ని ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉన్నది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా క్రైస్తవులకి ఉపయోగపడే విధంగా క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్కి తగినన్ని నిధులు సమకూర్చి మరి వాళ్ళకి సహాయాన్ని అందించాలని, అదేవిధంగా నార్త్ ఇండియాలో ఉన్న అనేక రాష్ట్రాల్లో ఉన్న యాంటీ కన్వర్షన్ బిల్లును కూడా తొలగించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి సువార్త సేవకు అనేకమైన శక్తులు కొంతమంది ఆటంకపరుస్తున్నారు, సువార్థికుల మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. అటువంటి వాటన్నిటి మీద తగిన చర్యలు ప్రభుత్వాలు తీసుకోవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.